మొగుడమ్మ మొగుడు భుజమెక్కి దిగడు, ముసలి మొగుడే గాని ముద్దొస్తాడమ్మా ముద్దొస్తాడమ్మా. 10 మందిలో వాడు అందగాడమ్మా, రాత్రి కంటికి నిద్రపోనివ్వడమ్మా. 10 మందిలో వాడు అందగాడమ్మా, రాత్రి కంటికి నిద్రపోనివ్వడమ్మా. రాత్రి కంటికి నిద్రపోనీయడమ్మా, రసభరితుడైన నా ముద్దు మొగుడు నా ముద్దు మొగుడు. మొగుడమ్మ మొగుడు భుజమెక్కి దిగడు, ముసలి మొగుడే గాని ముద్దొస్తాడమ్మో ముద్దొస్తాడమ్మా. పట్టుబడితే పగలు రమ్మంటాడమ్మా, పట్టుబడితే పగలు రమ్మంటాడమ్మా, పక్కలోన దాగి వదిగుంటాడమ్మా. పట్టుబడితే పగలు రమ్మంటాడమ్మా, పక్కన దాగి వదిగుంటాడమ్మా వదిగుంటాడమ్మా. పైట కొంగు లాగి, పైట కొంగు లాగి పెడుతుంటాడమ్మా, అందచందాలు దోసుతాడమ్మా. పైట కొంగు లాగి పెడుతుంటాడమ్మా, అందచందాలన్నీ దోసుతాడమ్మా. మొగుడంటే మొగుడో భుజమెక్కి దిగడు, మొగుడంటే మొగుడో భుజమెక్కి దిగడు, ముసలి మొగుడే గాని ముద్దొస్తాడమ్మా ముద్దొస్తాడమ్మా. హరే ముద్దొస్తాడమ్మా ముద్దొస్తాడమ్మా. నా సొగసు ముసలోడు, నా సొగసు ముసలోడు, సోకైన ముసలోడు, సొగసైన ముసలోడు, సొగసైన ముసలోడు, సొగసైన ముసలోడు, నా ముద్దు ముసలోడు.